హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ చంటాంటీని. మన వ్లాగ్స్కి స్వాగతం. అయితే ఈ వ్లాగ్ కూడా చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసే ప్రయత్నం అయితే చేయండి, చాలా చాలా బాగుంటుంది. అయితే మేము పూరి నుంచి బయలుదేరామండి. బయలుదేరి ఇట్లాగా కార్లో ట్రావెల్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే Chilka lake వెళ్తున్నామండి. Chilka Sarassu అంటారు కదా, అక్కడికి వెళ్తున్నాం అనమాట. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి మిమ్మల్ని తీసుకెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాను. నాకు సరదా ఇట్లా నేను చూశాను కాబట్టి మీకు కూడా చూపించాలనే చాలా ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. అయ్యో మీరు చూస్తే బాగుండని నేను కొద్దిగా కష్టమైనా ఇట్లా వీడియో షూట్ చేశానమాట. ఇదండి రోడ్, ఇలా వెళ్ళాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఈ బిల్డింగ్ ఉంది కదా, ఇది రెస్టారెంట్ అనమాట. అక్కడ బోర్డు ఉంది చూసారా, వాళ్ళు అడ్డంగా నిలబడతారు, మన కార్లకి అడ్డంగా వచ్చేసి గబగబా ఇక్కడ ఆపించి ఇక్కడ ఫుడ్ అది ఆర్డర్ పెట్టుకోమంటారు. మీరు బోటింగ్ వెళ్ళి వచ్చేటప్పటికి చాలా టైం పడుతుంది, ఈలోపు మేము ఆర్డర్ ప్రిపేర్ చేస్తాము, పెట్టుకోండి అని చెప్తారనమాట.
Chilka lake వచ్చాము. లోపల బోటింగ్కి వెళ్ళాలి.
మేమైతే అక్కడ ఫుడ్ ఆర్డర్ పెట్టేసుకున్నామండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ లైఫ్ జాకెట్లు అవి ఉంటాయన్నమాట. టికెట్ తీసుకుని లైఫ్ జాకెట్లు అవి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం బోట్లో వెళ్ళాలన్నమాట. మా వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇక్కడ మొత్తం 25 మెంబర్స్ అని చెప్పాం కదా, వాళ్ళందరూ కూడా వచ్చారు.
బోటింగ్కి వెళ్ళాలి, అందుకే ఈ కవచం. మా వాళ్ళందరూ.
ఇదిగోండి ఎవరి కవచాలు వాళ్ళు ధరించి ఇట్లా లేక్లోకి వెళ్తున్నాం అనమాట. వెళ్తూ ఉంటే అక్కడ బోటులో ఒక ఎనమండుగురే ఎక్కాలటండి. మేము వచ్చింది 25 మెంబర్స్ కదా, ఒక 3 బోట్లలో సర్దేసుకున్నాం అనమాట. అయితే ఇది 3 అవర్స్ కంటే ఎక్కువే ఉంటుందండి. ఒక్కొక్క బోటుని బట్టి ఉంటుందన్నమాట ప్రయాణం. అలాంటప్పుడు మనం బాగా స్టఫ్ అనేది పట్టుకెళ్ళాలి, తినడానికి తాగడానికి అన్నీ పట్టుకెళ్ళాలన్నమాట. బాగా పట్టుకెళ్ళకపోతే ఇంకా విసుగొచ్చేస్తుంది, నీరసం కూడా వచ్చేస్తుంది. ఎక్కువసేపు బోట్లో కూర్చుంటామేమో, చాలా చికాకు వచ్చేస్తుంది అనమాట.
ఏంటిది చాటా? Chat chat chat. ఇదేంటి? దయ్యవడా. ఒక బోటుకి 8 మంది. ఎన్ని బోట్లే?
బోటుకి 8 మంది.
8 members. 5 రా. 1 2 3 4.
5 మీరా మీరా
అవేవో వస్తాయండి, అవేమో తీసుకెళ్తాడు కాబోలు Dolphins, Birds.
చూసారు కదా, బోట్లో ఎక్కి కూర్చున్నాము. ప్రయాణం అయితే మొదలైంది. ఈ సరస్సు మొత్తం చుట్టూ తిప్పేస్తాడండి, మొత్తం అంతా తిప్పుతాడనమాట. ఇప్పుడు వెళ్ళగా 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 ఏమవుతుందంటే ఒక ఒడ్డు వస్తుందనమాట. ఆ ఒడ్డు దగ్గర ఆపుతాడు. ఆ ఒడ్డు దగ్గర ఆపేటప్పటికి మనం ఇక్కడే దిగిపోవాలేమో అని అనుకుంటాం, కానీ అక్కడ ఏమీ దిగడానికి లేదు. మనం బోట్లోనే కూర్చోవాలి. మనం పట్టుకెళ్ళిన స్టఫ్ తింటూ ఉండాలి. ఇలాగా పిట్టలు అవి రకరకాల పక్షులు వస్తాయని చెప్తారు. అవి ఏం రకరకాలు నాకేమైతే కనపడలేదు. మెయిన్గా మేము ఎందుకు వచ్చాము అంటేనండి, Dolphins కోసం వచ్చామన్నమాట. Dolphins కనిపిస్తాయి, Dolphins Dolphins అని చెప్పారు. అవి అంతగా ఎక్కువ కనపడలేదు. చూద్దరు కానీ మీరు కూడా చాలా తక్కువ తక్కువగా కనిపించినాయి. ఇప్పుడు చూడండి ట్విస్ట్ ఉంటుంది మీకు.
क्या करते हैं आप?
लाल केकड़ा देखो,
इधर इधर
आपका टिकट में लिखा हुआ ना रेड क्रैब, यहाँ पे मिलता है। अभी जो हाई टाइड है, लोग जाने आने के बाद ये होल में घुस जाते हैं। ये सब पकड़ रखा है दिखाने के लिए।
తేళ్ళ
కాదు, పీతలు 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 పీతలు.
చేతలు
పీతల్లా లేవు, పీతలు అలా
आप कहाँ से आए? वो जो ऑयस्टर्स बोलते हैं,
సిల్వర్ పర్ల్స్ आता, సిల్వర్ పర్ల్.
దాంట్లో ఏం లేదు,
లేదు.
అందులో ఏం లేదండి. అయ్యో అలా పర్ల్ అయితే
దీంట్లో ముత్యాలు చిన్న చిన్న వాటిలోనే వస్తాయండి, పెద్ద రావాలా. కొంచెం పెద్ద
అంటే ముత్యాలు వస్తాయి ఇందులోంచి.
ఉంటాయి అందులో.
చూద్దాం.
చూడండి మీరు ఆశ్చర్యపోతారు.
इसके अंदर दो कलर मुच्चल आता है, व्हाइट मुच्चल आता है, ब्लैक मुच्चल आता है। व्हाइट मुताली 650 करके, ब्लैक मुताली 1500।
ఒక్కటి రాలేదు.
ఏమో చూద్దాం, మన కెమెరాకి ఏమైనా చిక్కుతుందేమో. మంతి ముత్యాలు ఇప్పుడు ఇళ్ళ దగ్గర కూడా పండించేస్తున్నారు.
అసలు ఒరిజినల్ ముత్యాలు అక్కడ
हाँ ओरिजिनल।
వచ్చింది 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 వచ్చింది.
ए सर, ए जय जगन्नाथ, आया आया।
చూపి చూపి చూపి,
ఫోటో తీరా బావ, ఎన్ని వచ్చాయి?
చేత్తో తీసి
అబ్బో ఎంత పెద్ద, అయ్యో ముత్యం.
ओ ముత్యం
ఏది?
भैया उसको मार के दिखाएंगे, जला के दिखाएंगे, कुछ नहीं होता है। ये आग लगाने के बाद वो वाला भी जलेगा नहीं।
అదే చూడండి,
देखो भाई आगे लेते
చూపించండి ఇలా చేతితో పెట్టుకుని చూపించండి ఇలాగా.
एक में एक ही आता है, हॉर्सी पे नहीं आता। अभी 5-10 तक।
ఇంకా పెట్టాను.
ఇంకోటి తీస్తావా? ఇంకోటి చూపిస్తావా?
ఇది ఒరిజినల్, ఇది ఒరిజినల్ కాదు.
हाँ ओरिजिनल है सर, पूरा सामने ओरिजिनल निकल के दे रहा है।
ఉండే బెస్ట్
ఇంకోటి చూపి.
आप निकाला लेकिन ये ओरिजिनल नहीं.
ओरिजिनल नहीं।
నేను కుంభస్థలం ఉంటుంది.
చూసారు కదా, ఇదే ట్విస్ట్ అనమాట. ఆ ఒడ్డుకి ఎందుకు తీసుకెళ్తాడు అంటే కనుక ఈ వ్యాపారం అనమాట. వ్యాపారం అంటాడు కదా, అలాగా ఈ బిజినెస్ కోసం అని చెప్పి ముత్యాలు ఎవరైనా కొంటారేమోనని చెప్పి ఇట్లాగా తీసుకెళ్ళి అక్కడ ఆపుతాడు.
అదిగో పక్షులు.
కానీ మేము ఎవ్వరం కొనలేదనమాట. ఆ చిన్న ఆల్చిప్పలో నుంచి అంత పెద్ద ముత్యం వచ్చింది చూసారా. అయితే ఇక్కడ ఒక దగ్గర ఆపుతాడు. అయిన తర్వాత ఇంకా లోపలికి తీసుకెళ్తాడండి. ఐలాండ్ ఉంటుందన్నమాట. ఐలాండ్లో కూడా ముత్యాలు, అలాగే నవరత్నాలు, తర్వాత పగడాలు, పచ్చలు ఇవన్నీ కూడా తీసేటండి ఆల్చిప్పలో నుంచి. మా వాళ్ళు కొంతమంది కొన్నారనుకోండి. మేమైతే ఐలాండ్ వరకు వెళ్ళలేదన్నమాట. ఇక్కడికే విసుగెత్తిపోయింది. 3 గంటల సేపు, 3 గంటలు అంటే 4 గంటలు పట్టిందండి. కూర్చుని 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 విసుగెత్తిపోయింది. అందులోనూ మా బోట్ ఏమో స్లోగా నడుపుతున్నాడు, చాలా స్లోగా వెళ్తుందండి. మిగిలిన వాళ్ళు మేము వెళ్ళేటప్పటికి ఐలాండ్ కూడా చూసుకుని వచ్చేసారనమాట. కొంతమంది లేట్గా వచ్చారు మాకంటే, కొంతమంది ఒకళ్ళైతే మాకంటే కొంచెం ముందు వచ్చారు. మేము ఈ 4 గంటల్లోనూ ఐలాండ్ వెళ్ళలేదు, ఏం వెళ్ళలేదు. ఇంక అసలు మళ్ళీ ఇంకొకసారి బోట్ ఎక్కకూడదని విసుగొచ్చిందనమాట. అంత చికాకు వచ్చేసింది బోట్లో కూర్చుని. ఏదో ఒక అర్ధగంట పావు గంట అంటే భరిస్తాం కానీ గంట లోపు అంటే పర్లేదు, కానీ ఇంతసేపు అంటే చాలా కష్టం. అందులోన ఆ ఉప్పు నీటితోటి అసలు ఏదైనా పట్టుకెళ్ళలేదనుకోండి బాగా ఇంకా నీరసం వచ్చేస్తుందనమాట. ఇప్పుడు మాకు తెలిసింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఇదిగోండి, ఇది తినేది ఉసిరికాయ అనమాట, ఆమ్లా. ఇక్కడే మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇది చూడండి, డాల్ఫిన్ ఒకటి కనిపిస్తుంది. నేను ఇక్కడ మీకు ఒక యారో మార్క్ కూడా చేశాను, జాగ్రత్తగా చూడండి. దానికి తోక అనేది కనిపిస్తుంది అనమాట. చూసారా, ఇక్కడే బ్లాక్గా తోక అనేది కనిపిస్తుంది. మా బోటు కిందకి వెళ్ళిపోయింది, అది కిందకు ఉందన్నమాట. అసలు నేను వీడియో తీస్తుంటే చాలా ఎండగా ఉంది, బాగా ఎండగా ఉంది. నాకు అసలు ఏది కనపడలేదు ఫ్రెండ్స్, ఎక్కడ ఏముందో అనేది నాకు ఏమీ కనపడలేదు. అక్కడక్కడ లైట్గా అదిగో వచ్చింది, ఇదిగో వచ్చింది డాల్ఫిన్, ఇక్కడ ఉందా అక్కడ ఉంది అనేటప్పటికి అదే మునిగిపోతుంది. పైకి మాత్రం ఎక్కడ రాలా.
అదే కవర్ బాగుంది, బ్యాక్ కవర్.
ఇల్లు ఇచ్చాడు.
పెట్టుకోనా ఎందుకన్నా కానీ.
ఫుడ్లు ఏం చేయాలంటే
కాదే.
రే వా రే
మాకోసమే కొత్త జాకెట్లు ఇచ్చాడండి, కొత్తవి అనమాట ఇవి.
ఓవర్టేక్ చేస్తున్నాడు వాడు, ఓవర్టేక్.
మిగతా వాళ్ళందరివి పాతగా ఉన్నాయి, ఇప్పుడే ఓపెన్ చేసి ఇచ్చాడనమాట. అందుకే నేను విజలేస్తున్నాను, కొత్త కాబట్టి విజలేయను. బాగుందా? చూడండి ఎంత బాగుందో.
India's largest brackish water lagoon. The lake home to seven migratory birds, dolphins and sea eagles are seen to Bay of Bengal near Mahanadi Delta.
గేదెలు కూడా ఉన్నాయి ఇక్కడ,
ఉన్నాయంట.
ఆవులు గేదెలు కూడా ఉన్నాయి.
ఆల్రెడీ గూగుల్ కూడా.
గేదెలు గేదెలు ఆవులు గేదెలు అన్నీ ఉన్నాయి.
ఇందాక వైట్, ఇప్పుడు బ్లాక్.
ఎక్కడ ఒడ్డు కనిపించట్లేదు. ఒడ్డు లేదేమో దీనికి. సముద్రానికి ఒడ్డు లేదు, ఆకాశానికి హద్దు లేదు. ఇది సముద్రం కాదు కదా, కానీ సముద్రంలాగే
మేము పట్టుకెళ్ళిన ఫుడ్డు వాటిలన్నిటికీ వేయడం కోసమని పట్టుకెళ్ళాం కదా. అయితే ఇక్కడ రకరకాల Birds వస్తాయని చెప్పారు. బోల్డు రకాల పక్షులు అవి వస్తాయన్నారు. కానీ ఏమీ కనపడలేదండి మాకు. ఎక్కువ కాకులు కనిపించినాయి, తర్వాత కొంగలు కనిపించినాయి. అవి కూడా మనం మామూలుగా ఎప్పుడు చూస్తూనే ఉంటాం కదా, మనం ఇళ్ళ దగ్గర కూడా చూస్తూ ఉంటాం. అవి తప్ప ఇంకా కొత్తవి ఏం కనిపించలేదు. ఇంకా Dolphins కోసమే ప్రత్యేకించి వెళ్ళామన్నమాట. Dolphins కనిపించినాయిలేండి, కానీ బాగా పైకి ఎగరలేదనమాట. కొంచెం ఎగిరి ఇట్లా మునిగిపోతున్నాయి. అవి కూడా ఒక్కొక్క ప్లేస్లోనే ఉంటాయి అనుకుంటా ఫ్రెండ్స్. వీళ్ళు ఏంటంటే అది చివరికి తీసుకెళ్తారనమాట, చాలా లోపలికి తీసుకెళ్తారు. ఒక్క చోట కనిపిస్తాయి, ఇంకొక చోట ఒక 2 చోట్లగా కొంచెం కొంచెంగా కనిపిస్తాయి అనమాట. మాతో ఇంకో 2 బోట్లలో వెళ్ళారు కదా, మేము వచ్చిన 25 మెంబర్స్లో మా బోటు వాళ్ళకే కనిపించింది, మిగిలిన బోటు వాళ్ళకి ఎవరికి Dolphins కనిపించలేదట. మాకేం కనపడలేదు, మాకేం కనపడలేదు అని చెప్పి అన్నారు. మాకైతే కనిపించినాయి, కానీ దీంట్లో కొద్ది కొద్దిగానే కనిపించింది అనమాట. చాలా లోపలికి ఉంటాయి కదా, మామూలుగా చూస్తే కనిపిస్తుంది, కానీ వీడియోలోకి ఎండగా ఉంది కదా, అది కరెక్ట్గా వచ్చే టైంకి నేను అంతగా షూట్ చేయలేకపోయాను. సారీ ఫ్రెండ్స్, నేను కూడా చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఆ కనిపించింది మాత్రం తోక కనిపించింది, కానీ మొత్తం డాల్ఫిన్ కనిపిస్తే బాగుండు అని అనుకున్నాను. నాకు తెలియలేదు అసలు అక్కడ డాల్ఫిన్ ఉందని కూడా తెలియలేదు. తర్వాత వీడియో చూస్తే నాకు అర్థమైంది, ఓహో ఇక్కడ దీని కింద ఉందన్నమాట అని. అట్లా అయ్యింది. అయితే ఇంకా ప్రయాణం అంతా ఇట్లానే ఉంటుంది. అయిన తర్వాత మేము ఆర్డర్ పెట్టుకున్నాం కదా, ఫుడ్ కూడా ఏం తీసుకున్నాం అనేది మీకు చెప్తాను. దీని తర్వాత ఫుడ్ అయిపోయింది, తిన్న తర్వాత మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళామండి. అది కూడా చెప్తాను, మీకు చూపిస్తాను. చూసారా, Birds అంటే ఈ కాకులే అనమాట. కాకుల గుంపు మొత్తం వచ్చేసింది.
కాకుల బ్యాచ్ వచ్చేసింది.
ఎక్కువ కాకులు ఉన్నాయండి.
ఎక్కడ వచ్చింది?
అసలు మా బోటుని పట్టుకుని అయితే వదలలేదు.
అయ్యో ఇలా వచ్చేస్తే నేను కదిలితే ఎలా అవుతుందేమో అని.
కాకులే కాకులు ఇంకా అన్నీ. మన హైదరాబాద్లో కాకులు అయితే కనపడవు కానీ ఇక్కడ బాగా కాకులు కనిపించినాయి. ఇక్కడ కొద్ది కొద్దిగా Dolphins ఉంటాయి.
అదిగో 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 పెద్దది, అదిగో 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 అదిగో
ఇప్పుడు తిప్పుతున్నా
అదిగో అక్కడే ఉందండి.
అయిపో అయిపో
ఏహే ఈ కాకలు అడ్డొచ్చాయి.
కాదు అక్కడ
ఆగో బోట్ అడ్డొచ్చింది.
మ్యారేజ్ మంచి ఏమైనా వస్తున్నాడు.
Dolphins అసలే కనిపించట్లేదు అనుకుంటే మనం వచ్చింది Dolphins కోసం.
అది సొరసాపరా, డాల్ఫిన్ కాదు.
అదిగో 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 డాన్స్ చేస్తుంది. Swimming swimming dolphin swimming swimming. చూసారా?
ఒక్క నిమిషం ఆపు చేసాను.
మీరు నిలువుగా తీయండి. అదిగో అదిగో అక్కడ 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 అక్కడ
ఆ లోపలికి తిరగండి స్ట్రైట్ గా. భయ్యా బ్రేకే వెళ్ళిపోద్ది, లేకపోతే ఏమో అక్కడే ఉందంటే బోట్ దాని లోపల పెడుతుంది తీసుకు.
ఇక్కడ ఎక్కడికైనా రావే డాల్ఫిన్. అమ్మా తిప్పేస్తున్నాడు.
సౌండ్
అదిగో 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 ఆ చివరికే ఉన్నాయి ఏంటో అది.
దాన్నే ఫాలో అవ్వండి, బయటకు వచ్చి పోతాం.
అదిగో అదిగో కనిపిస్తుందా?
అంతే, వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది, వెళ్ళిపోతుంది.
అదిగో దిక్కు చూడండి, అదిగో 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 రెండు రెండు రెండు.
రెండు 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 మూడు ఉన్నాయి.
మీకోసం వెయిటింగ్. అక్కడ వచ్చింది ఎగిరిపోయింది.
డాల్ఫిన్ చూసారా వాళ్ళ? Dolphin చూసారా? Dolphin dolphin.
Dolphin చూసారా? డాల్ఫిన్
మనకన్నా వెళ్తున్నారు సరే.
మీరే డాల్ఫిన్సా?
మాకు నిజంగానే కనిపించాయి.
మాకు కనిపించాయి బాగా.
అదే ఏందో ఒకటో రెండు ఇలా చుట్టు చుట్టుగా వచ్చి వెళ్ళిపోయాయి. రావచ్చు కదా మళ్ళీని. ఒకటి వీడియో తీసుకుంటాం మేము.
ఈ Dolphins మాత్రం మెరుపు తీగల్లా ఇలా వచ్చి అలా మాయమైపోతున్నాయి. ఈ కాకులు మాత్రం చుట్టూ ఉన్నాయండి. ఎన్ని కాకులు ఉన్నాయో అసలు, కాకులకి మాత్రం లోటు లేదు. ఎండ బాగా కొడుతుందేమో, అసలు నాకు చాలా ఉక్కగా ఉందన్నమాట. అసలు చికాకుగా ఉంది. ఈ జాకెట్ వేసుకున్నాం కదా, లైఫ్ జాకెట్ వేసుకున్నాం కదా, అది తీసేసేయాలనిపించేస్తుంది అనమాట. చాలా చికాకు చికాకుగా ఉంది అసలు, బరువుగా ఎట్లనో ఉందన్నమాట. మనకి అలవాటు ఉండదు కదా, చికాకు అనిపిస్తూ ఉంటుంది. కానీ తీయలేము, మనకే మంచిది కదా, సేఫ్టీ కోసం వేసుకోవాలి తప్పదు. దీంట్లో ఇక్కడ కనిపిస్తాయండి Dolphins కనిపిస్తాయి, జాగ్రత్తగా చూడండి. 2 ఉన్నాయన్నమాట ఇక్కడ.
అదిగో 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 అదిగో
ఫిష్.
అదిగో అదిగో ఫిష్, జాగ్రత్త కాదు ఫిష్.
అయ్యి అదిగో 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 అదిగో
అదిగో అదిగో
అదిగో.
పెద్దది. కాదు చేప కాదు, చేప చేపలకి ఆ రెండు రెక్కలు ఉండవుగా.
కాదు కాదు కాదు, ఇది డాల్ఫిన్, డాల్ఫిన్ అండి. అదిగో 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 అదిగో, ఇంకొకటి ఇంకొకటి.
అదిగో అదిగో అక్కడ ఒకటి, అదిగో రెండు ఉన్నాయి అక్కడ.
ఇక్కడ
అదిగో అదిగో
ఎక్కడ దాక్కున్నారు? రండి బయటికి రండి, మీకోసం మేము ఇంత కష్టపడి వచ్చాం.
Dolphins
మొత్తానికి Dolphins చూసాం. కాస్త పైకి లేవచ్చు కదా.
అదిగో అక్కడ, అదిగో అదిగో తోక.
అదిగో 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 అదిగో
మనం చేప ఒకటి గాల్లో తెస్తే గాల్లో ఇలా లేచి పడుతుంది. అదే కదా.
అదిగో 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 అదిగో.
అదిగో పెద్దది,
టైం అయింది, పదండి.
అదిగో పెద్ద పెద్ద రెండు రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి ఇక్కడ.
పెద్దది.
చూసారు కదా, Dolphins కనిపించిన మట్టుకు నేను షూట్ చేయగలిగా, షూట్ చేసినవి మీకు చూపించగలిగా. మాతో వచ్చిన పాపం 2 బ్యాచ్లు 2 బోట్ల వాళ్ళకి కూడా అసలు పాపం వాళ్ళకి కనిపించే కనిపించలేదుట. వాళ్ళేమో ఐలాండ్ వెళ్ళారు, మేమైతే వెళ్ళలేదు. మేము వెనక్కి తీసుకెళ్ళిపోమని చెప్పాము. మేము ఇంక ఇప్పటికే 4 గంటలు ప్రయాణం చేసి విసుగెత్తిపోయింది, అలసిపోయాం అనమాట. ఇంకా వెనక్కి తీసుకొచ్చేసాడు. ఆ ఐలాండ్కి వెళ్తే ఏం లేదుటండి, అక్కడ ఒక దగ్గర మళ్ళా ఇవి ముత్యాలు అవి ఉంటాయట. ముత్యాలు, నవరత్నాలు, పగడాలు ఇవన్నీ కూడా తీస్తారట. అవి మొదటి చూపించిన దగ్గర ఎక్కువ రేటు చెప్తాడనమాట. తర్వాత ఇంకా లోపలికి తీసుకెళ్ళిన దాకా, లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం తక్కువ రేటు ఉంటుంట. టెంప్ట్ అయ్యి ఎలాగో తక్కువ ఉంది కదా అని చెప్పి కొంటారు కదా ఒరిజినల్ అని చెప్పి అలా తీసుకున్న వాళ్ళు ఉన్నారనమాట. అది ఏంటనేది నాకు తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. మీరు తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్లో తెలియజేయండి. ఇంకోండి ఇక్కడ ఆ రెస్టారెంట్ దగ్గర రేగి చెట్టు అనమాట. ఇది మీకు చూపిస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా మన రేగి పళ్ళు, రేగికాయలు, పూలు, చెట్లు కనిపిస్తే వదలం కదా. రేగికాయలు విరగ కాసేసిందండి, అదే చూపిస్తున్నాను మీకు నేను. ఫుల్ కాయలు ఉన్నాయి, పళ్ళు ఏం లేవు కానీ పిందెల దగ్గర నుంచి చిన్న చిన్న కాయల వరకు చాలా ఉన్నాయన్నమాట. అందుకే మీకు ఇది చూపిస్తున్నాను. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. ఇదిగోండి, ఇదే రెస్టారెంట్ అనమాట. ఇక్కడ అందరూ కూర్చున్నారు కదా, వచ్చిన వాళ్ళు ఇక్కడే ఆపేస్తాడనమాట. ఆపేసి మనకి ఆర్డర్ పెట్టించేస్తాడు. ఇది కాకుండా ఇంకా మనం లోపలికి బోటింగ్ దగ్గరికి వెళ్తూ ఉంటే అక్కడ కూడా ఉన్నాయండి చక్కగా ప్యూర్ వెజ్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇది కూడా ప్యూర్ వెజ్జే, కానీ అక్కడ ఇంకా బాగున్నాయని అనిపించింది నాకు. ఇక్కడికి వచ్చాము, ఇక్కడ మేము ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాము. ఏమేమి ఆర్డర్ పెట్టాము ఏంటనేది మీరు చూద్దరు కానీ చూపిస్తాను. మాకైతే వాడు అంతసేపు పడుతుందని చెప్పాడు, 3 గంటలు 4 గంటల ముందు ఇవ్వాలని చెప్పి. మేము కారుకి చూసారు కదా, అడ్డంగా వచ్చేసి ఇక్కడ ఆపేస్తాడనమాట. ఫస్ట్ ఉంది కాబట్టి ఇక్కడ ఆపేసి మన ఆర్డర్ పెట్టేసుకోమని చెప్పి చెప్తారు. అక్కడ ఏముండవు, అక్కడ ఏముండవు అని చెప్తారు. ఆ ముందుకు వెళ్ళిన తర్వాత కూడా ఉన్నాయి, అక్కడ కూడా మనం చూసుకోవచ్చు, లోపల కూడా ఉన్నాయన్నమాట. అయితే మేము ఇంక వీళ్ళు చెప్పారు కదా అని చెప్పి ఇంకా ఆగిపోయి ఇక్కడే ఆర్డర్ పెట్టుకున్నాం. ఆర్డర్ పెట్టుకున్న దాకా ఉండి ఇదిగోండి, మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక పావు గంట 2 నిమిషాలకి ఇస్తాడనమాట. ఇది మన గురించి అసలు పట్టించుకోని కూడా పట్టించుకోరు వాళ్ళు. చూస్తారు, కూర్చొని కూర్చొని అంటారు అంతే. ఇదిగోండి ఇక్కడ చూసారా మిరపకాయలు, చీమ మిరపకాయలు, సీమ మిరపకాయలు అంటారు కదా, కారంగా ఉంటాయి, బాగా కారంగా ఉంటాయి. మా ఆర్డర్ అయితే ఎట్టకేలకు మా ఆర్డర్ వచ్చింది. ఇదిగోండి బిర్యానీ, మేము బిర్యానీ తీసుకున్నాము. వెజ్ బిర్యానీ అనమాట. అన్నీ వెజిటేరియనే లేండి, ఇది మామూలు ఇంకేమి ఉండవు. బిర్యానీ ఇట్లాగా ఇంకా తిరిగి తిరిగి వచ్చామేమో, ఒళ్ళంతా ఉప్పు ఉప్పుగా ఉంది అసలు. నిజంగా చాలా దిమ్మెక్కిపోయింది ఆ సౌండ్కి, గుయ్యి అని సౌండు, ఆ హోర్ అనమాట. ఆ బోట్లో వెళ్తుంటే సౌండ్ ఉంటుంది కదా, చాలా తలంతా పట్టేసింది అసలు. ఇక ఇలాగా మేము కొంచెం బిర్యానీ ఆర్డర్ ఇచ్చుకున్నాం కాబట్టి అది తినేసాం. ఇదైనా కొద్దిగా బెటర్ అండి, ఒక అంతే ఏదో యావరేజ్గా ఉంది. ఇంకా పాపం జీరా రైసు ఇవన్నీ రైసులు తీసుకున్నారు, కర్డ్ రైస్ అవన్నీ తీసుకున్నారు. అవన్నీ అవన్నీ పాపం ఇంకా చెప్పొద్దులేండి, అంతగా బాగాలేదు అసలు పాపం. ఇదేదో కడాయి వెజిటబుల్ ఏదో అనమాట. అది అసలు ఏమి ఇచ్చాడంటే ఉల్లికారం కూరలా ఉంది అది చెప్పాలంటే. ఉల్లిపాయ ముక్కలు వేసేసి కూర వేసేసి అట్లాగా మనం టమాటా కూర చేస్తాం చూసారా, అలా ఉందన్నమాట. అంతకు మించి ఇంకెక్కువ ఏమి ఎక్స్పెక్ట్ చేయకూడదు ఇక్కడ మాత్రం. ఇంకా మరి వేరే చోట్ల మేము వెళ్ళలేదు కాబట్టి మాకు తెలియదు. మేము వెళ్ళిన దగ్గరికి మాత్రం నాకు ఇలా అనిపించింది. మా వాళ్ళందరూ ఫుడ్ అయితే సాటిస్ఫై అవ్వలేదు. ఇది రైతా అంటే రైతా ఏంటంటే నీళ్ళే, అసలు నీళ్ళల్లో ఇంకా 2 కూర ముక్కలు వేసేసాడనమాట, అంతే. ఏదో యావరేజ్గా ఉందని చెప్తున్నాను. ఇంకా ఏదో కాలే కడుపుకి మండే బూడిదని ఆకలి మీద ఉన్నామేమో ఏదో ఒకటి లాగించాలి కదా మరి, తప్పదు. సో ఇట్లాగా మేము తిన్న తర్వాత ఇంకా వేరే దగ్గరికి వెళ్ళామండి. మళ్ళీ ఇంకా జర్నీ స్టార్ట్ అవుతుంది కదా, ఒకళ్ళు ఒకళ్ళు వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది, ఈవినింగ్ అయిపోయింది అనమాట బాగా. లేట్ అయితే వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుందండి, ఆ టెంపుల్ కూడా చూపిస్తాను మీకు నేను. కంపల్సరీ వచ్చిన వాళ్ళందరూ ఈ టెంపుల్కి వెళ్ళాలట, సాక్షి గోపాల్ అనమాట. ఈ Sakshi Gopal Temple కూడా మీకు చూపిస్తాను, చాలా బాగుంటుందండి. ఇక్కడ టెంపుల్స్ అన్నీ ఒకటే విధంగా ఉంటాయి కదా, ఈ టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది.
ఇక తిన్న తర్వాత బయలుదేరుతామన్నమాట. మా తర్వాత ఇంకొక బ్యాచ్ వచ్చారనమాట. అదే ఐలాండ్కి వెళ్ళారని చెప్పాం కదా, మాకంటే ముందు ఒకళ్ళు వచ్చారు, తర్వాత మాకంటే లేట్గా ఒకళ్ళు వచ్చారు, బాగా లేట్గా వచ్చారు. అక్కడ పాపం బాగా లేట్ అయింది. మాలాగే బోటు కూడా వాళ్ళది కూడా స్లోగా వచ్చిందంట. అందుకని వాళ్ళకి అవన్నీ చూసుకుని వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు కూడా తిన్న తర్వాత అందరూ కలిసి బయలుదేరుతాం అనమాట. ఇదిగోండి పచ్చిమిరపకాయ నేను టేస్ట్ చేస్తున్నాను అనమాట, ఎలా ఉంది ఎంత కారం ఉంది అనేది చెక్ చేస్తున్నాను. అది ఈ అప్పడాలే వేస్తారండి. ఈ సీమ్ మిరపకాయ అనేది బాగా ఎండిపోయిన తర్వాత అప్పడాలు చేసేటప్పుడు మా ఊర్లో ఈ కారం వేస్తారనమాట, బాగా కారం ఉంటుందని. అయితే మనం టెంపుల్ దగ్గరికి ఇదిగోండి వచ్చేసాము.
Sakshi Gopal temple.
Sakshi Gopal Temple చెప్పాం కదా, ఆ టెంపుల్కి వచ్చేసాం అనమాట. అయితే లోపలైతే షూట్ చేయడానికి అయితే లేదండి, కొంచెం నేను ఆ చుట్టూ అంతా చూపిస్తా తప్పించి ఇక్కడ లోపలైతే తీయడానికి లేదని చెప్పారు. కాబట్టి ఇక్కడే చుట్టూ చూపిస్తాను. మీరు ఎవరైనా ఇక్కడ ఒడిశా ఈ పూరి వచ్చినప్పుడు ఎప్పుడైనా ఇలాంటి టెంపుల్ ఏమైనా చూసారా మీరు? ఈ టెంపుల్ ఏమైనా చూసారేమో నాకు కామెంట్లో తెలియజేయండి. టెంపుల్ అయితే చాలా పవర్ఫుల్ అండి. అదే మంచి మనకి ఏదైనా ఒక అనుకుంటే ఖచ్చితంగా అవి తీరుతుందిట, ఇక్కడ వాళ్ళు చెప్పారనమాట. ఇక్కడ చూసుకున్న తర్వాత పక్కన రామాలయము అవన్నీ ఉన్నాయి లోపల. ఇటు పక్కగా సైడ్ చూపించా చూసారా, ఇటు పక్క అనమాట. ఇట్లా లోపల అంతా చూసేద్దాం ఇంకా. ఇదిగోండి మెయిన్ ఇదే అనమాట. ఇటు నుంచి లోపలికి వెళ్ళాలి. ఇట్లా లోపలికి వెళ్ళి మనం సాక్షి గోపాల స్వామిని దర్శనం చేసుకుందాము.
ఇలా పక్కన చెప్పులు బయట గుడి బయట చెప్పులు ఇప్పేసేసుకుని లోపలికి వెళ్ళాలండి ఇలా దర్శనానికి. ఇక్కడేమో దీపం పెట్టుకోవడానికని ఒత్తి, కుందులు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. ఒత్తులు అవన్నీ కూడాను. కూడా అక్కడ దీపాలు పెట్టుకుంటున్నారు చూసారా, అక్కడ దీపారాధన చేసుకోవాలన్నమాట. వచ్చిన వాళ్ళు అక్కడ దీపం పెట్టుకుంటారు. ఇలా లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. స్వామివారు అసలు ఎంత బాగుంటుందో తెలుసా, చాలా సుందరంగా ఉంటుందన్నమాట స్వామివారి మూర్తి. తప్పకుండా ఇక్కడికి వచ్చినప్పుడు సాక్షి గోపాలను దర్శనం చేసుకోవాలటండి. అందుకనే మేము దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఒక వృక్షం ఉందండి. ఇది మరి మర్రి చెట్టు, రావి చెట్టు, మరి జువ్వి చెట్టు తెలియట్లేదు నాకు. తెలిస్తే మీరు కామెంట్లో చెప్పండి. ఇక్కడ అందరూ ముడుపులు కట్టుకుంటున్నారు. ఒక ప్రదక్షిణ చేసాము. చేసిన తర్వాత మొత్తం గుడి అంతా చూపిస్తున్నా చూడండి. చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇక్కడ అన్నీ ఒకే విధంగా ఉంటాయి కదా, చాలా నచ్చిందనమాట.
ఇదే Sakshi Gopal Temple అండి. ఇది బయట అంతాను చూసారు కదా, అలా లోపలికి వెళ్ళాలి. ఇదంతా గుడి ప్రాంగణం. పైన భలే ఉంది అసలు, చూసారు కదా. ఇదిగోండి. ఇక్కడ గుడి దగ్గర ప్రసాదాలు అన్నమాట. అన్ని స్వీట్లే, ఇంకేం చూడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ స్వీట్స్ మొత్తం అన్నీ. ఇగో ఇదేదో స్వీట్ అండో, ఈ లడ్డు ఏంటో లడ్డులు ఉన్నాయి. శ్రీరామ్, ఇవన్నీ ప్రసాద్ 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 జీళ్ళు ప్రసాదాలు ఇవన్నీ ప్రసాదం. ఇంకా వీళ్ళు ఇక్కడ ఉన్నారు షాపులలో. ఎక్కడ చూసినా ఇదే ప్రసాదం. అయ్యో ఇదేంది ఇది ఇట్లా ఉంది. మరమరాలు చూడండి ఎట్లున్నాయో, మరమరాలు.
చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఇక్కడ ప్రసాదాలు కూడా చూపించాను, ఏమేమి అమ్ముతారు ఏంటనేది. అలాగే కొన్ని కొన్ని బొమ్మలు అవన్నీ కూడా అమ్ముతారు. ఇక్కడి నుంచి మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా భువనేశ్వర్కి స్టార్ట్ అయ్యామన్నమాట. భువనేశ్వర్ సిటీ చూపిస్తున్నా చూడండి. ఇదంతా కూడాను. ఇంకా బోటింగ్ చేసి అలసిపోయాము. అలసిపోయిన తర్వాత కొద్దిగా ఏదో ఫుడ్ తిన్నాము. అదేమో మాకు సాటిస్ఫాక్షన్ లేదు, తృప్తిగా లేదనమాట. అయితే ఇక్కడ మంచి హోటల్ దగ్గర ఆపమంటే ఇక్కడ ఒక దగ్గర ఆపారండి. ఆగిన తర్వాత మేము తినడానికని చెప్పి వెళ్తున్నాం అనమాట.
ప్యూర్ వెజ్జే వెతుక్కుంటాం కాబట్టి మేము ఎక్కడికి వెళ్ళినా కూడా అన్నీ ప్యూర్ వెజ్జే వెతుక్కుంటాం కాబట్టి దాంట్లోకే ప్రవేశిస్తున్నాము. ఇది కూడా తృప్తి హోటల్ అనమాట. అక్కడికి వెళ్ళిన దాకా ఉండి మాకు ఏం మిగిలింది? తృప్తి ఏం లేదు, అసంతృప్తే మిగిలింది. అయితే అక్కడ లోపల చూపిస్తా చూడండి. మాకు బాగా ఆకలిగా ఉంది. అందరూ అప్పటికే 10:30 ఎంతో అయ్యింది ఫ్రెండ్స్. ఇంకా నీరసం వస్తుందని చెప్పి పాపం చిన్నపిల్లలు కూడా ఉన్నారు. అందరూ తిందామని చెప్పి దిగితే అక్కడ అసలు ఫుల్ రష్ ఉందనమాట. ఆ లోపల అంతా ఎంత అంతే ఇసుకేస్తే రాలని జనం ఉన్నారు. కిటకిటకిటలాడిపోతున్నారు జనాలు. అట్లా ఉంది. లోపల చూపిస్తా కావాలంటే చూడండి మీరు కూడాను. ఇట్లా ఆశగా వెళ్ళాం, ఇక్కడ బాగుంటుందని చెప్తే వెళ్ళామన్నమాట. అసలు అక్కడ ఎక్కడ ఖాళీ లేదు. అందుకని ఇంక మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాం. ఏం చేస్తాం, చేసేది లేక ఇంకా వెనక్కి తిరిగేసి వచ్చాము. ఇంకా అక్కడ కూడా ఇంకేమీ ప్యూర్ వెజ్ అన్నవి దగ్గరలో ఎక్కడ లేవట. అందుకని మేము ఇంకా ఎవరికి వాళ్ళే పళ్ళు ఏవో కొనుక్కుని, డ్రింక్స్ పళ్ళు కొనుక్కుని ఇంక మళ్ళీ బయలుదేరేసాము. చూడండి ఇట్లా చూసుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఖాళీ లేకపోయేటప్పటికి వెనక్కి వెళ్ళిపోయాం. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసి నేను కొంచెం నా దగ్గర చిన్న కుక్కర్ ఉంది కదా, ఆ కుక్కర్ తోటి కొంచెం రైస్ కడిగేసి పెట్టాను. ఉన్న ఊరగాయలు ఉన్నాయి కదా, ఆ ఊరగాయలతోటి లాగించేసాం అనమాట. ఇంతేనండి ఈ వ్లాగు ఇక్కడితోటి నేను ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా ఉంటాను, మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.